అక్రమాలు, అరాచకాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, రౌడీయిజం, అధికార మదం, అన్నింటికి మించి మహిళల పట్ల చులకన భావం, దళితులపై కుల దురహంకారంతో రెచ్చిపోయిన గన్నవరం పిల్ల సైకో వల్లభనేని వంశీ పాపం పండింది. ఏ గూటికి చేరాల్సిన పక్షి ఆ గూటికే చేరుతుందనే సామెత ప్రకారం సైకోలు సైకే గూటికే చేరుతారని వంశీ వైసీపీ సైకో గ్యాంగుతో చేరాడు. కన్ను మిన్ను కాకుండా గన్నవరం నియోజకవర్గంలో టెర్రర్ పాలన చేశాడు. అందినకాడికి దోచుకున్నాడు. దందాలు, సెటిల్మెంట్లు, కబ్జాలతో నరరూప రాక్షసుడిని తలపించేలా ప్రవర్తించాడు. తనను పెంచి పోషించిన తెలుగుదేశం పార్టీ కార్యాలయంపైకి తన సైకో గ్యాంగును ఉసిగొల్పి తగులబెట్టించాడు. దీనిని అడ్డుకున్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలపై అధికారాన్ని అడ్డుపెట్టుకుని అడ్డగోలుగా తప్పుడు కేసులు బనాయించి రాక్షసానందం పొందాడు. టీడీపీ నేత కొమ్మారెడ్డి పట్టాభిని పోలీసులతో కిడ్నాప్ చేయించి పోలీస్ స్టేషన్లో చీకటి గదిలో బంధించి వైసీపీ నేతలతో కొట్టించిన దుర్మార్గుడు వల్లభనేని వంశీ. తన టెర్రర్ పాలనపై నోరు విప్పకూడదని దళితులను బెదిరించాడు. కిడ్నాప్ చేయడం వంటి దుర్మార్గపు చేష్టలకు ఒడిగట్టాడు. నేడు తన పాపం పండింది. తన అరెస్టును తాను నమ్ముకున్న పార్టీ వాళ్లు కూడా ఖండించలేని పరిస్థితి లేదంటే తన దుర్మార్గాలు ఏ స్థాయిలో చేరాయో అర్థం చేసుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేయించింది తానేనని, తనను ఎవరు ఏమీ పీకలేరని ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అహంకారపూరితంగా చేసిన వంశీ వ్యాఖ్యలతో యావత్ రాష్ట్రమంతా నివ్వెరపోయింది. దళితులు, అమాయక ప్రజలను వేధించిన వల్లభనేని వంశీ అరెస్టు పట్ల యావత్ రాష్ట్రమంతా నేడు హర్షం వ్యక్తం చేస్తోంది. ఇలాంటి సైకోలతో సభ్య సమాజానికి చాలా ప్రమాదం. సమాజానికి హాని తలపెట్టే పిల్ల సైకోలు, వీళ్లను వెనుకుండి ప్రోత్సహించే బడా సైకోలు అందరినీ కట్టగట్టి కటకటాల వెనక్కి నెడితే తప్ప ఈ సమాజం బాగుపడదని సభ్య సమాజం అనుకుంటోంది. ఇది అక్షర సత్యం.